కర్నూలు జిల్లా కోడుమూరులో వైసీపీ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ అనుచరులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లతో కలిసి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు.
వైసీపీ అధిష్టానం మార్పుల్లో భాగంగా ఎమ్మెల్యే సుధాకర్ని కాదని ఆదిమూలపు సతీష్ని ఇన్ఛార్జిగా నియమించడంపై వైసీపీ కార్యకర్తలు భగ్గుమంటున్నారు. ఆదిమూలపు సతీష్ నియామకంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ నాన్ లోకల్ వద్దు, లోకల్ ముద్దు అని నినాదాలు చేసి నిరసన తెలిపారు. ఆదిమూలపు సతీష్ను అధిష్టానం ఇన్ఛార్జిగా నియమించి నెల రోజులు గడుస్తున్నా కోడుమూరు నియోజకవర్గంలో ఉన్న సర్పంచ్, ఎంపీటీసీ, వార్డు మెంబర్లు, కార్యకర్తలను సతీష్ పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ఛార్జ్ సతీష్ ఉన్నా సతీష్కు సహకరించేదే లేదని బహిరంగంగా చెబుతున్నారు. ఇప్పటికైనా అధిష్టానం పునరాలోచన చేసి జరదొడ్డి సుధాకర్కు లేదా మాజీ ఎమ్మెల్యే మురళీకృష్ణ మణిగాంధీకు టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పార్టీ మారుతామని హెచ్చరించారు.
అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు మనం సభ ఏర్పాటు చేసుకున్న ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు ఇందాక ఉన్న ఎమ్మెల్యే గారు ఒక 15 రోజుల నుంచి మాకు కనపడటం లేదు. కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆదిమూలపు సతీష్ ఎవరు కార్యకర్త, సర్పంచ్ ఎవరు, ఎంపీటీసీ ఎవరు అని గుర్తింపు లేకుండా తిరుగులాడుతున్నాడు. మన పార్టీ పరిస్థితి ఏమి, ఎట్లా ఉండల్లా, పార్టీల నుంచి వేరే పార్టీకి వెళ్ళిపోవాలా? ప్రతి కార్యకర్త చెప్పుకోలేని పరిస్థితిలో చాలా బాధాకరంగా ఉన్నాడు. దీనికి హైకమాండ్ ఆలోచించి నిర్ణయం తీసుకొని ఒక మురళీకృష్ణన్ కానీ, ఒక మణిగాంధీని కానీ, ఒక సుధాకర్ని కానీ ఎంపిక చేస్తే వాళ్ళతో ప్రయాణం చేసి పార్టీ ప్రతి వైసీపీ కార్యకర్త పనిచేయనికే ముందుకు వెళ్తాం. తప్పితే ఈ ఆదిమూలపు సతీష్ అనే వ్యక్తికి మేమైతే సహకరించే ప్రసక్తే లేదు. ఈ సభాముఖంగా తెలియజేసేది ఇదే.